నమస్కారం అవమానాలు పడుతున్న సందర్భంలో ఆత్మగౌరవ పోరాటాలు చేయాల నినాదంతో సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఐదు సంవత్సరాల క్రితమే తెలంగాణ మాదిక పురుడు పోసుకుంది కానీ మిత్రులారా ఎప్పుడైతే ఉద్యమం స్టార్ట్ అయిందో అప్పుడే కరోనా స్టార్ట్ అయింది ఆ సందర్భంగా మూడు సంవత్సరాల పాటు ఎలాంటి కార్యక్రమాలు కానీ ఎక్కడ కూడా కమిటీలు కానీ ఏమీ లేకుండా స్తబ్దుగా ఉన్నప్పటికీ తిరిగి రెండు సంవత్సరాల నుంచి కార్యక్రమాలు మొదలైనవి మొట్టమొదటిసారిగా తెలంగాణ మాదగ జర్నలిస్ట్ ఫోరం రెండు వేల ఇరవై రెండులో ఇందిరా పార్క్ దగ్గర జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని చెప్పి నిరసన దీక్షను ప్రారంభించడం జరిగింది మిత్రుల ఏదైతే ప్రభుత్వాలు మారుతున్నాయో పాలకులు మారుతున్నారో కానీ జర్నలిస్టుల సమస్యలు మాత్రం మారటం లేదు జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కావటం లేదు కాబట్టి మనమంతా మాదిగా మాదిగ ఉపకులాల జర్నలిస్ట్ మిత్రులందరినీ కలుపుకొని సంఘాన్ని బలోపేతం దిశగానే తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులుగా మనమందరం కూడా కలిసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నారు ఇకపోతే ఇప్పటికే కొన్ని జిల్లాలలో కమిటీలు వేస్తా ఉన్నారు మన మిత్రులందరూ మన శక్తిని అంతా కూడగట్టుకొని మిగతా ప్రాంతాలలో మిగతా జిల్లాలలో కూడా పూర్తి స్థాయి కమిటీలు వేసి మన సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు మనం కూడా కంకరబద్దులై ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని మీ కూడా నేను పిలుపునిస్తున్నాను ఇకపోతే జర్నలిస్టుల సమస్యలు చాలా సంఘాలు ఉన్నాయి మాదిక సంఘం పెట్టారు వీళ్ళేది మాదిక సంఘం పెట్టారు మన మీద రకరకాల దుష్పర్చాలు బయట వినపడతా ఉన్నాయి మిత్రుల నేను ఒకటే చెప్తా ఉన్నా ఎన్నో సంఘాలు ఉన్నప్పటికీ ఆ సంఘాలలో మన స్థాయి మన మాదిగల స్థాయి ఎక్కడ ఉందో ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నారు మిత్రులారా మనం వాళ్ళని లీడర్లుగా తయారు చేసి మన మీద దాడులు జరిగిన మనకి ఇంటి స్థలాలు రాకపోయినా మనకి అటేషన్ కార్డు రాకపోయినా ఏ నాయకుడు కూడా మన పట్ల మాట్లాడే సందర్భాలు లేవు అందుకనే అవమానాలు ఎదుర్కొని ఇబ్బందులు పడి ఆత్మగౌరవ పోరాటాలు చేయాలి మన సమస్యలను పరిష్కరించుకోవడం కోసం మనమే సంఘటితం కావాలి అందుకోసమనే తెలంగాణ మాదిస్ట్ పోరాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది మనతో పాటు ఉన్నటువంటి ఉపకులాలను కలుపుకొని ఈ జర్నలిస్ట్ వీని ముందుకు తీసుకుపోయే క్రమంలో మీ అందరూ కూడా భుజం భుజం కలిపి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రుల ఇకపోతే గత పాలకులకు కూడా మనం గత సందర్భంలో కూడా ఏదైతే ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు ఉన్నారో వారికి కూడా గతంలో అల్లం నారాయణ కూడా డిమాండ్లతో వినతి పత్రాన్ని ఇచ్చాం ఒకవైపు జాతి ఉద్యమం వర్గీకరణ ఉద్యమంతో పాటు జర్నలిస్ట్ ఉద్యమం జాతి ఉద్యమం జర్నలిస్ట్ ఉద్యమంగా మంది ఉన్నటువంటి మనము ఢిల్లీ స్థాయిలో రెండు సార్లు రెండు సార్లు ఎస్సీ వర్గీకరణ ఉద్యమం కోసం ఢిల్లీ వీధుల్లో ధర్నా నిర్వహించడం జరిగింది మిత్రులారా దేశవ్యాప్తంగా జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏదైతే అక్రమ కేసులను నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఢిల్లీ స్థాయిలో మన తెలంగాణ మాదగ జర్నలిస్ట్ ఫోరం ధర్నా నిర్వహించినటువంటి విషయం ఇందులో కొంతమందికి తెలుసు మిత్రుల మన శక్తిని కూడగట్టుకొని భవిష్యత్తులో వందలాది మందిగా ఇంతకు ముందు ప్రీతమైన చెప్పినట్టు వచ్చేటువంటి రాష్ట్ర మహాసభ ఈ భారతిలో మెయిన్ లో జరుపుకునే విధంగా మనందరూ చేయాలని చెప్పి నేను ఎక్కడ ఏ విషయం జరిగినా ఇమీడియట్ మా దృష్టికి తీసుకెళ్ళండి రాష్ట్ర కమిటీ ఎప్పుడు కూడా మీ సమస్యల పరిష్కారం కోసం ఈ రాష్ట్రంలో కొట్లాడుతుంది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అని చెప్పి చెప్తూ ప్రధానంగా సమస్యలు హెల్త్ కార్డు సమస్యలు ఇతర సమస్యలు అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాం రాష్ట్ర కమిటీ పక్షాన ఎలాంటి విషయాలైనా మా దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకునేటువంటి దిశలో మీరందరూ కూడా మాకు భాగస్వాములుగా ఉండి మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఈ రోజు విరివిగా ఆదరైనటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రుల ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి